హలో,
హలో,
ఎవరన్నా గోపి అండి?
ఉమ్.
నేనండి పోయినసారి మాట్లాడాను చూడు, మిలిటరీ వెంకటేశ్వర్లని,
గుర్తులేదు సార్, చెప్పండి.
వైజాగ్ వైజాగ్లో ఉన్నాను. మా అమ్మాయి దగ్గర మిలిటరీ వెంకటేశ్వర్లని మాట్లాడాను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మరి మీరు టక్కున ఫోన్ కట్ చేశారు.
ఉమ్,
ఇందాక నేను ఒక ఆవిడతో మీరు మాట్లాడుతుంటే విన్నాను.
ఉమ్,
నేను ఇప్పటికే క్రైస్తవంలోకి దిగి ఐదు సంవత్సరాలు అయిపోయింది.
ఉమ్. మీరు వెళ్ళా?
మం మందిరం కూడా కట్టించానండి, డబ్బులు నా సొంత డబ్బులు పెట్టి
ఉహుం,
చాలా చాలా డబ్బులు పెట్టి కట్టించాను. తర్వాత దశంభాగాలు అనేవి నేను నేను ఇచ్చాను.
ఉమ్,
ఆ బైబిల్లో ఉన్నటువంటి ఆ బూతులు బూతులన్నీ నాకు అసలు తెలియవండి.
ఉమ్. అదేంటండి మీరు ఎన్ని సంవత్సరాలైంది బాప్టిజం తీసుకొని?
అదే నేను ఐదు సంవత్సరాలు అయిందండి.
మరి ఏ పాస్టర్ గారు మీకు బైబిల్ మొత్తం చెప్పలేదా?
బైబిల్ మొత్తం చెప్పలేదు, నేను మామూలుగా చదివాను కానీ ఒకసారి నాకు ఇవన్నీ క్లియర్గా తెలియలేదు.
ఉమ్,
ఇప్పుడు మీరు పిన్ టు పిన్ అన్నీ కరెక్ట్గా వచనాలన్నీ ఒక ఆవిడకి చెప్తుంటే విన్నాను.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ దయచేసి మీరు ఒక అంటే ఒక ఫారంలో కానీ దేంట్లోనైనా టైపు చేసి అన్ని వివరాలు అవి చేసి నాకు pdf కానీ పంపితే,
ఆ, ఉందండి, pdf ఉంది.
pdf ఉంటే అది మా పాస్టర్ అమ్మకి మా పాస్టర్ గారికి ఇచ్చి దీంట్లో ఉన్నటువంటి సంగతులు ఏందయ్యా, వీటికి అర్థాలు చెప్తే మేము నమ్ముతాము, అర్థాలు చెప్పలేకపోతే మాత్రం మేము ఉన్న నమ్మము
ఉమ్, ఉమ్, ఉమ్.
అని వాళ్ళతో అడుగుతాను.
ఆల్రెడీ మీరు చర్చి కూడా కట్టించా అంటున్నారుగా.
కట్టించేసాను, మరి ఏం చేశాను మరి అప్పుడు అట్లా అయింది పరిస్థితి. అప్పుడు అంతా మా అమ్మాయికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉద్యోగం వచ్చిందని
ఎవరు ఇప్పించారు ఉద్యోగం?
వాళ్ళే మన పాస్ అయింది, వాళ్ళే ఇచ్చారు, సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు, ఇన్ఫోసిస్ కంపెనీ వాళ్ళు.
మరి దేవుడికి ఏమైనా సంబంధం ఉందా దీంట్లో?
లేదు, నేను వాళ్ళు ఏమన్నారంటే మొదటి జీతం తర్వాత దశంభాగాలు ఇవ్వాలండి అని అన్నారు.
ఆ,
ఉద్యోగం ఉద్యోగం వచ్చిన వెంటనే లక్ష రూపాయలు మొదటి జీతం ఇచ్చేసింది.
రేపు ఉద్యోగం ఏమన్నా ఒకవేళ అటు ఇటు అయిందనుకోండి, మళ్ళీ ఆ డబ్బులు వాళ్ళు ఇస్తారా ప్రతి నెల మీ అమ్మాయికి జీతం?
లేదు, మా అమ్మాయికి ఉద్యోగం కూడా పోయింది, వాళ్ళు ఇవ్వలేదు, ఏమి లేదు.
అదేంటండి వచ్చినప్పుడు లక్ష రూపాయలు.
ఉద్యోగం ఉద్యోగం కూడా ఒక ఆరు ఆరు నెలలు ఆరు నెలలు చేసింది.
ఆ, ఆ, అయ్యో.
ఆ తర్వాత ఆ తర్వాత పోయింది.
ఆ, మరి ఆ జీతం వాళ్ళు ఏమి ఇవ్వలేదా తిరిగి మీకు?
లేదు లేదు మేము అడగలేదు, మీ దేవుడు కదా ఇచ్చింది మాకు కాదు కదా అంట అంటారు వాళ్ళు. అడిగితే అందుకని మేము అడగలేదు. దశం భాగాలు కూడా ఇస్తున్నాము, అవి కూడా మేము అడగలేదు. సరే పోతే పోయినాయి, ఇంకా ఆ సముద్రంలో వేసినట్టు అయిపోయింది అనుకుంటున్నాము, చేసేది ఏముంది. ఇంకా అట్లా అట్లా చాలా మందికి ఇవన్నీ రెండు మూడు చర్చీలు మారాము.
ఉమ్,
తర్వాత చర్చి కట్టించాను, తర్వాత అట్లా అయింది.
ఉమ్,
తర్వాత ఈ నేను ఒకసారి ఒకసారి ఇదే మాటలు ఫోన్ చేసి చెప్తే వాళ్ళండి ఇప్పుడు మన వీళ్ళు ఏమంటారు దాన్ని ఏమంటారంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంతా కమిటీ అయిపోయి ఇలాగ ఇలాగా చేసి మన మీద వ్యతిరేకంగా చేస్తూ ఉంటారు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు జై శ్రీరామ్ అని చెప్పి మనుషుల్ని చంపుతూ ఉంటారు కదా, నీకు తెలీదా?
ఎవరిని చంపారంటే చూపించమనండి, ఎక్కడ చంపారు?
జై శ్రీరామ్ అని మణిపూర్లో జనాలను అందరినీ చాలా మందిని చంపారంటగా ఆయుధాలతో.
మణిపూర్లో చంపారా? ఏదో ఒక ఆధారం చూపించి జై శ్రీరామ్ అని మణిపూర్లో చంపారని చూపించండి. మణిపూర్లో ఎక్కువ మంది చనిపోయింది హిందువులేనండి.
లేదు లేదు, క్రైస్తవులు కుక్కి అది తెగల వాళ్ళు ఉన్నారంట కదా,
ఉమ్. ఉమ్, కుకీలేండి.
చర్చీలు తగలబెట్టి ఇళ్ళను కాల్చేసి జనాన్ని అందరినీ
ఉమ్, ఆడెవడో నాకు కలపండి, నేను మాట్లాడతాను. ఉన్నాడా?
త్రిశూల త్రిశూలాలు పెట్టి జై శ్రీరామ్ అని వాళ్ళంతా వచ్చి జనాన్ని జ రాముడు దేవుడు ఏందండి, రాముడు దేవుడు అయితే జై శ్రీరామ్ అని చెప్పి మనుషులు చంపేది ఏంది అది అని నాకు చెప్పుకొచ్చాడు.
ఉమ్. ఉమ్, మరి జ-
తర్వాత కొన్ని మందిరాలు మందిరాలలో కూడా పోయి అటాక్ చేసి కొంతమందిని కూడా బీభత్సంగా చేసి నానా బూతులు తిట్టారు.
అదే ఆధారాలు ఉండాలి కదండి. నేను చెప్తానండి లక్ష తొంభై మాటలు. మీరు నా దగ్గర ఒక ఐదు లక్ష మీరు నా దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని ఇవ్వలేదని చెప్తా.
ఈ అది అంటే ఆధారాలు అంటే కొన్ని కొన్ని యూట్యూబ్లో ఒకటో రెండో పెట్టాడు, చూశాను నేను.
వత్తదేనండి అవన్నీ, అవన్నీ సొల్లు మాటలు.
అవి ఎక్కడంటే ఇది ఇక్కడ ఏదో ఊరండి, రెండు రెండు ఊర్లలో అట్నే కాషాయ కాషాయ
ఉమ్. వాడెవడో సరే ఏదైనా ఉన్నా వాడెవడో ఒకటే ఆరా చేసిన పనికి హిందూ ధర్మానికి సంబంధం లేదు కదండి.
కాషాయ కాష అదే దేవుడు దేవుడు ఆహా దేవుడు అనేవాడు
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో దేవుడి పేరు చెప్పి ఎవరినైనా చంపారా?
అదే తాడిపత్రి ఏదో చెప్పారండి అక్కడ. అక్కడ మీరు లేకపోతే మా మీ మీ అమ్మాయిల్ని మీ చెల్లి
సరే, తెలుగు రాష్ట్రాల్లో చంపటాలంటూ ఉండవు సార్. ఏ పోలీస్ వ్యవస్థ ఏమైనా చిన్నగా ఉందా మనకి తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ?
లేదు లేదు, పోలీస్ వ్యవస్థ అంతా కూడా బీజేపీ అండర్లో ఉందండి, మీరు అట్లా అనుకుంటున్నారేమో, మీరు కేసు పెట్టినా కానీ
మరి వైజాగ్ ఇప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ ఎవరి చేతుల్లో ఉందండి?
ఆంధ్రప్రదేశ్ మన జగన్ చేతిలో, సీఎం జగన్ చేతిలో ఉంది.
ఆ, మరి క్రిస్టియన్ వచ్చిన తర్వాత వాడు వచ్చిన తర్వాత మత మార్పులు బాగా పెరిగిపోయినాయి కదా.
మరి సీఎం జగన్ కూడా మోడీ అండర్లో మోడీ అండర్లోనే ఉన్నాడు.
ఆ, మరి బీజే మోడీ అండర్లో ఉంటే ఏమండి, ఇప్పుడు మీరు వెళ్ళి ఒక మర్డర్ చేస్తారండి, ఇప్పుడు జగన్కి మీకు సంబంధం ఉన్నట్ట?
జగన్ మాకు సంబంధం అంటే ఎట్లా ఉంటుంది కాదు.
మరి కాదు కదా, వాడెవడో చేసిన తప్పులకి బీజేపీకి సంబంధం ఏముందండి?
ఇలాగ ఇలాగ చేస్తున్నారండి మొత్తం. జై శ్రీరామ్ అని చెప్పి అది దేవుడి అట్లా చేస్తారా, చంపుతున్నారు జనాల్ని చాలా మందిని అని చెప్పుకొచ్చాడు.
కలపండి, లైన్లో కలపండి. ఇప్పుడు మనకి లైన్లో కలిపితే అతని అభిప్రాయం ఏంటో, అతని నిజాలు ఏది మాట్లాడుతున్నాడో మనం తెలుసుకుందాం. ఏముంది దానికి అక్కడ?
అవును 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 అవును.
మీరు ఏమన్నా ఉంటే కలపండి, మాట్లాడదాం.
నేను అతను క్రిస్మస్ సెమీ క్రిస్మస్లో ఉన్నాడు, కొద్దిగా ఇవాళ కుదరదు.
అసలు ఏడ క్రిస్మస్ అండి? అసలు ఏసు పుట్టినట్టు రుజువు చేయమనండి. డిసెంబర్ ట్వంటీ సిక్స్త్
అదే అది వాళ్ళు మామూలుగా ఇరవై ఐదు కాకుండా ఇరవై ఐదు కాకుండా సెమీ క్రిస్మస్ అని ముందే జరుపుకుంటున్నారు అనమాట.
ఏడుంది బైబిల్లో? అసలు ఎక్కడుందండి బైబిల్లో క్రిస్మస్ జరుపుకోమని? అతన్ని అడగండి బైబిల్లో.
కానీ దేశం అంతా జరుపుకుంటుండ్రు కదా.
అవును సార్, జీవితం జరుపుకుంటున్నారు. మరి జరుపుకుంటే బాగానే ఉంది, నువ్వు ఆధారం చూపించి జరుపుకో. ఇప్పుడు మా ఇళ్ళకు కూడా నువ్వు జరుపుకుంటే మాకు అభ్యంతరం లేదు.
అవునవును
మా ఇళ్ళకి వచ్చి ఏసు పుట్టాడు, ఏసు రక్షకుడు, ఏసు నమ్మండి అని మన ఇళ్ళకి వచ్చి చెప్తున్నారు కదా.
అవునవునవునవును.
మరి ఏసు పుట్టాడు చెప్పి ట్వంటీ ఫిఫ్త్ నిరూపించమని మేము కూడా నమ్ముతాం, మేము కూడా దానికి పండుగ చేసుకుంటాం కదా.
డేట్ మాత్రం చెప్పలేం కానీ పుట్టింది మాత్రం ఖాయమేను అంటున్నాడు.
పుట్టిన ఖాయం అంటే అది ఎలా సాధ్యం? ఏదో హిస్టారికల్ ప్రూఫ్స్ అని, చారిత్రక ఆధారాలు ఏమున్నాయి? ఏ సైంటిస్ట్ చెప్పాడు ఏసు పుట్టాడని చెప్పి?
అది అది నేను అడిగితే యేసు మాత్రం పుట్టాడండి.
అలెగ్జాండరు అలెగ్జాండర్ పుట్టాడండి, ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఉంది. గౌతమ్ బుద్ధుడు డేట్ ఆఫ్ బర్త్ ఉంది, పురుషోత్తముడు డేట్ ఆఫ్ బర్త్, అందరూ ఉన్నాయి డేట్ ఆఫ్ బర్త్ రాజులు. ఈ యేసు గారి కంటే వీళ్ళందరూ ముందు.
నేను అది కూడా అడిగితే ఆ వే వేదాల్లో కూడా యేసుని గురించి రాసి ఉంది.
ఆ
అది
మేరీ గురించి రాయలేదంటున్నా?
యేసుని గురించి వేదాల్లో వేదాల్లో
ఆహా, వేదాల్లో మేరీ గురించి రాయలేదా అండి? మరి యేసు గురించి రాయని వాళ్ళ అమ్మ గురించి కూడా రాసి ఉంటాడుగా.
వాళ్ళ అమ్మని గురించి రాయలేదంట. యేసుని గురించి మాత్రం వేదాల్లో ఋగ్వేదంలో రాసి ఉన్నాడు పదిహేడు మంత్రంలో.
కాదులేండి, అయితే అది వాళ్ళు పొరపాటు పడ్డారు. షకీలా సినిమా ఒకటి ఉంది చూసారా? దాంట్లో ఉంది మేరీ గురించి.
నేను చూడలేదు లేండి సినిమాలు, నేను చూడను.
ఆ చూడండి, తొలి అనుభవం అని ఒక సినిమా ఉంటుంది మేరీ గురించి, ఆ సినిమా అంతా.
అది వేదాల్లో మన మనం నమ్ మనం చారిత్రాత్మక ప్రూఫ్లు ఏంటంటే వేదాల గురించి మనం నమ్ముతాము, మనకి ఇతర పురాణాలు అనవసరము. వేదాల్లో వ్యాసుడు రాశాడు కదా, ఋషి కదా ఆయన.
ఎప్పుడు అంటే వ్యాసుడు ఎప్పుడు పుట్టాడు?
వ్యాసుడు తర్వాత రాసిన తర్వాత
కరెక్టే సార్, వ్యాసుడు ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు రాశారు అవన్నీ? వ్యాసుడు ఏం రాశాడు?
అదే అని ఇది మన అజమేధ యాగం అనేది స్టార్ట్ అయిందంట అప్పుడు.
ఏది వ్యాసుడు పుట్టినప్పుడా?
అశ్వమేధ అజమేధ యాగం అనేది అయినప్పుడు అది ఒక గొర్రెను కానీ మేకను కానీ బల్ల మీద బండ పెట్టి దానికి కాళ్ళకి వాటికి చీరలు కొట్టి పై వస్త్రం జరిగించి చింపి దాన్ని సని చనిపోయిన తర్వాత దాని మాంసాన్ని వాళ్ళే తినేటట్టు దాని మీద రాసి ఉన్నారు. అది ఋగ్వేదంలో ఉంది.
అబ్బా,
అందు అందుకని అది నే అదే విధంగా దేవుడు బుద్ధుడు ఏమన్నాడంటే దాని గురించి ఆపేయమని చెప్పాడంట.
బుద్ధుడా?
బుద్ధుడు బుద్ధుడు గౌతమ బుద్ధుడు.
ఇప్పుడు రామాయణం చదివేటప్పుడు గౌతమ బుద్ధుడు ఉన్నాడా?
ఎందుకంటే కాదు కాదు గౌతమ బుద్ధుడు ఎందుకంటే మీరు అలా చేస్తే అది జీవహింస అవుతుంది, జీవహింస అవుతుంది, అలా మీరు చేయకూడదు.
మరి గౌతమ బుద్ధుడు చనిపోయిన ఎలా చనిపోయాడో తెలుసా మీకు?
మాకు తెలియదు సార్ అది మాత్రం.
ఆ చెబుతా వినండి. గౌతమ బుద్ధుడు వాళ్ళ శిష్యుడు కాదు కాదు గౌతమ బుద్ధుడు వాళ్ళ శిష్యుడు పంది మాంసం వండి పెడతాడు.
అంటే ఆయన ఏం చెప్పాడంటే
అది అజీర్ణం అయ్యి ఆ పంది మాంసం అరక్క కడుపులో ఇన్ఫెక్షన్ వచ్చి ఒళ్ళంతా పాకి చనిపోయాడు గౌతమ బుద్ధుడు.
ఆహా
పంది మాంసం తిని చనిపోయాడు. ఆ సంగతి తెలియదు.
ఆహాహా అదే నాకు అదే
అడవి పంది మాంసం అండి, మామూలు పంది కాదు, అడవి పంది మాంసం తిని చచ్చిపోయాడు గౌతమ బుద్ధుడు.
ఆహాహా అతను అందరినీ అందరినీ రాజుల్ని ఋషుల్ని పిలిపించి మీరు ఇలాంటి జీవహింస చేయకూడదు అందుకని చెప్పి ఆపేయమని చెప్పి
ఆ వాడి మరి పంది మాంసం తిన్నాడు కదండి గౌతమ్.
అని అన్నాడు. దానివల్ల జీవహింస
కాదు, నేను చెప్పేది మీకు అర్థం కావట్లా. బాగానే చెప్పాడు. మరి పంది మాంసం ఎందుకు తిన్నాడు? పంది మాంసం తిని ఎందుకు చచ్చిపోయాడు?
మరి అది మా నాకు తెలుసు అని నాకు తెలియదండి అది అది అదే ఆయన చెప్పాడు.
మరి అది కూడా తెలుసుకోవాలి. నీ ప్రశ్న అడగండి. ఒరే బాబు, మనం చెప్పింది కాదు, గౌతమ బుద్ధుడు పంది మాంసం తిని చనిపోయాడు. రాత్రిపూట రాజులు యుద్ధానికి వస్తే పారిపోయాడు రాత్రిపూట. ఆ రాత్రిపూట రాజులు దండయాత్రకు వస్తారు. వాళ్ళ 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 చుట్టుపక్కల సామంత రాజులు వచ్చి, అయ్యా వాడు యుద్ధానికి వస్తున్నాడు మన మీద కంటే పెళ్ళానికి చెప్పకుండా రాత్రి పారిపోతాడు గౌతమ బుద్ధుడు.
ఆహా ఆహా ఆహా
అప్పుడు వాళ్ళ భార్య ఒక ఒక మాట అంటే తర్వాత వస్తాడు, కొన్ని రోజుల తర్వాత ఇంటికి వస్తాడు ఆ యుద్ధం సమస్య పోయిన తర్వాత. వాళ్ళ భార్య ఒకటే మాట అంటది,
ఆహాహాహా ఆహాహాహా
ఒరే బాబు నువ్వు రాత్రిపూట చెప్పకుండా వెళ్ళిపోయి అదే పని నేను చేస్తుంటే నువ్వు నన్ను ఈ సమాజం నన్ను ఏమనేది, నువ్వు ఇట్లా పిరికోళ్ళలాగా పారిపోయావు అని చెప్పి వాళ్ళ భార్య అడుగుద్ది.
ఆహాహాహా
తలదించుకుంటాడు, ఏం సమాధానం చెప్పలేడు. గౌతమ బుద్ధుగాడు ఒక సన్నాసి అండి, సన్యాసి కాదు వాడు, ఒక సన్నాసి.
ఆహాహా అదే అతను చెప్పాడు.
అలాంటి వాడి గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం.
ఆ తర్వాత నేను చనిపోయిన తర్వాత
ఇప్పుడు కాదు, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు నీ కింద కొంతమంది ప్రజలు ఉన్నారు, వాళ్ళ బాగోగులు వాళ్ళని రక్షించాల్సిన బాధ్యత ఎవరిది?
అవునవును రాజుదే ఉంటుంది, నాదే ఉంటుంది, అదే అవును.
మీరు ఒక కొజ్జావాళ్ళలాగా తయారైపోయి నేను యుద్ధం చేయను, నాకు సంబంధం లేదు, నేను అడుక్కు తింటా రోడ్డు మీద అంటే
అంటే ఇంకా వాడు విఫలమైనట్టే కదా లెక్క.
మీరు ఆలోచించండి. ఇప్పుడు మీ కుటుంబం ఉందండి, మీ కుటుంబాన్ని మీరు పోషించకుండా ఒక సన్యాసలాగా నేను అడుక్కు తింటా, మీ అందరూ అడుక్కు తినండి, నేను సంసారం చేయను అంటే అన్నారు అనుకోండి, మీ భార్య బిడ్డలకు అన్యాయం చేసినట్టే కాదా అది?
అవును అవునవునవునవును అన్యాయం చేసినట్టే కదా మరి, కరెక్ట్.
మరి గౌతమ బుద్ధుడు చేసింది అదే. వాడు సన్యాసి ఎదురుగానే సన్యాసి ఎట్లయితాడు వాడు?
అది ఆయన కూడా యేసు క్రీస్తు కంటే ముందు పుట్టిన ఆయన.
అవును మరి.
తర్వాత ఆయన నేను నా తరం తర్వాత ఐదు వందల సంవత్సరాలకు మళ్ళీ యేసు అని అతను పుడతాడు, ఆయన లోకానికి వెలుగు అవుతాడని చెప్పి బుద్ధుడు చెప్పాడంట. ఆ తర్వాత
ఆహా, బుద్ధుడు అది కాదని చెప్పింది.
ఆ తర్వాత వివేకానంద చెప్పాడంట ఓం అనే శబ్దం నుంచి.
కాదు కాదండి, బుద్ధుడు అది కాదు చెప్పింది. ఇప్పుడు నేను నా పెళ్ళాన్ని వదిలేశాను, అలానే కొన్ని సంవత్సరాల తర్వాత కొద్దివాడు పుడతాడు, వాడే యేసుగాడి పెళ్ళాం పెళ్లి పెళ్ళ పెటాకులు లేకుండా వాడు జీవిస్తాడు. ఆ వాళ్ళమ్మ పేంత్రని రోమన్ సైనికుడితో అన్నది పిల్లోడిని అంటుంది వ్యభిచారం వల్ల అని చెప్పి చెప్పాడు.
ఆహా,
గౌతమ బుద్ధుడు చెప్పింది అది వీళ్ళు మార్చి రాశారు అక్కడ.
అదే గౌతమ బుద్ధుడు చెప్పాడంట నా తర్వాత.
ఆ ఇదే చెప్పాడండి, వ్యభిచారం వల్ల పుడతాడు ఒకడు,
ఆహా
వాడు ప్రపంచం అంతా వ్యాప్తి చెందుతాడని చెప్పి చెప్పాడు గౌతమ బుద్ధుడు.
ఆహా తర్వాత ఇతను కూడా మన వివేకానంద కూడా ఓం అనే శబ్దం పుట్టింది, అది మన మన భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశ పురుషుడు వివేకానంద ఉన్నాడు కదా, అతను కూడా ఓంకారం శబ్దాన్ని గురించి దాన్ని దాని గురించి చెప్పాడు అని నేను కూడా అన్నారు. అది నాకు పూర్తిగా అర్థం కాలేదు. అది ఆయన కూడా చెప్పాడు, ఆయన గురించి యేసుని గురించి చెప్పాడు ఆయన కూడా
ఆయన అందరూ చెప్పారండి.
నేనే అన్నాడు.
అందరూ చెప్తారు.
అంటే నేను నిజమే కావాలనుకున్నాను, కానీ ఈ ఇవి దీంట్లో ఉన్నటువంటి బూతులన్నీ చూస్తే మాత్రం నిజంగా కూడా చాలా అసలు వినాలంటేనే అసలు వినబుద్ధి పట్టడం లేదు. అసలు బైబిల్ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథం అని పేరు పెట్టున్నారు కదా, అది వాళ్ళు మాత్రం అవి ఏమీ చెప్పకుండా మంచి మంచి చెప్తా ఉంటారు. ప్రకటన గ్రంథం గురించి, రాబోయే దాని గురించి అవి ఇవి చెప్తా ఉంటారు.
అవునండి అవును.
కానీ నేను కూడా చదివాను, కానీ నాకు
సరే నేను పంపిస్తాలేండి, కొంచెం పనిలో ఉన్నా మళ్ళీ మాట్లాడదాం.
సరే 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 pdf పంపితే నేను దాన్ని నేను ఓకే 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 ఇదే నం ఇది ఇదే నంబర్ నాది.
సరే ఇప్పుడే పంపుతానండి. రైట్, సరే అండి, ఇప్పుడే పంపుతాను చూడండి.
Okay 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 okay
okay.
thanks.